హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు నేను మీకు కొబ్బరికాయ ఎలా పగలగొట్టాలో చిన్న టిప్ అయితే చెప్తున్నా. నేను తీసుకున్నాను కొబ్బరికాయ చూడండి. ఇలా ఉంటుంది కదా! ఈ కొబ్బరికాయకి కింద భాగాన్న మనం చెక్ చేసుకుంటే ఇలా 3 గీతలు ఉన్నట్టు ఉంటుంది. గీతకి గీతకి కాస్త గ్యాప్ ఉంటుంది. కానీ మనం గమనిస్తే చూడండి, ఈ గీత నుంచి ఈ గీత వరకు కాస్త తక్కువ గ్యాప్ ఉంది. ఈ గీత నుంచి ఈ గీత వరకు తక్కువ గ్యాప్ ఉంది. కానీ మూడోది చూడండి, ఈ గీత నుంచి ఈ గీత వరకు చాలా ఎక్కువ గ్యాప్ ఉంటుంది. ఇలా ఎక్కువ గ్యాప్ ఉన్న వైపునే మనం కొబ్బరికాయని పగలగొట్టాలి. ఇలా కొట్టారు అంటే 2 బద్దలు చక్కగా పగులుతీయి, కొబ్బరికాయ ఒకేసారి ఒకే దెబ్బకి పగిలిపోతుంది. ఇది కొట్టేటప్పుడు ఈ భాగాన్ని ఇలా అరిచేత్తో పట్టుకుంటే కిందకుండేలాగా చూసుకోండి. ఒక్క దెబ్బకి చక్కగా ఇలా పగిలిపోతుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? తెలియని వారికి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.